Hello అండి, దేవీ నవరాత్రులలో అమ్మవారికి నాలుగవ రోజు నైవేద్యంగా అల్లం గారెలను అయితే పెడతారు. వాటిని ఎలా చేసుకోవాలో చూద్దాం. మినపప్పుని 4 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లో వేసుకొని 2-3 స్పూన్ల నీళ్ళను వేసుకొని గట్టిగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ పిండి జారుగా వస్తే ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెడితే సెట్ అయిపోతుంది. పిండిని అయితే ఒకే డైరెక్షన్లో 2-3 నిమిషాల పాటు కలిపినట్టయితే గారెలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇందులో కొంచెం ఉప్పు ఇంకా అల్లం తురుము వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పిండిని నీళ్ళల్లో వేస్తే పిండి ముద్ద నీళ్ళలో తేలుతూ ఉండాలి. చూస్తున్నారు కదా. ఇంకా కొత్తగా గారెలు వేస్తున్న వాళ్ళకి నూనెలో వేయడానికి కొంచెం భయంగా అనిపిస్తుంది కదా గారెలు. ఇంకా ఒక స్పూన్ని తీసుకొని దానికి కవర్ కట్టేసి కొంచెం ఆయిల్ని రుద్దుకొని గారెని అయితే చేసుకొని దానిపైన పెట్టేసి నూనెలో వేస్తే చాలా మంచి షేప్ అయితే వస్తుంది. ఇంకా గారెల్ని ఎప్పుడు కూడా చేసుకున్నప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ గారెలను అయితే కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్నట్టయితే లోపల పిండి అనేది బాగా ఉడుకుతుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసుకుంటే ఇంకా గారెలు అయితే చాలా బాగా వచ్చాయి నాకు. మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. Bye bye friends.